జాతకానికి సంబంధించి మనలో ఎంతో మందికి ఎన్నో రకాల నమ్మకాలు ఉంటూ ఉంటాయి. కొంతమంది వాళ్ళ జాతకరీత్యా జన్మ నక్షత్రం లేదా నామ నక్షత్రం ప్రకారం చూసుకుంటే, మరి కొంతమంది వాళ్ళ రాశి ఫలితాన్ని చూసుకుంటూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వికారినామ సంవత్సరంలో నాలుగు రాశుల వారికి అర్ధాష్టమ శని, అలాగే ఏళ్ళనాటి శని, అష్టమ శని, ఇలాగా నాలుగు నాలుగు రకాల శని ప్రభావాలు, శని దోషాలు ఈ నాలుగు రాశుల వాళ్ళకి అధికంగా ఉంటుందని తెలుస్తుంది. ముఖ్యంగా ఏళ్లనాటి శని అనేది ఏడున్నర సంవత్సరాలు, అష్టమ శని అనేది ఎనిమిది సంవత్సరాలు, అర్ధాష్టమ శని అంటే నాలుగు సంవత్సరాల పాటు ఆ మనిషి యొక్క జాతకంలో శని ప్రభావం అనేది ఉంటుంది. శని దోషకాలం అని కూడా చెప్పొచ్చు. మరి ఆ రాశులు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ధనుసు రాశి వారికి, వృషభ రాశి వారికి ఏళ్లనాటి శని అనేది ఎక్కువగా పీడించబడుతోంది ఈ వికారినామ సంవత్సరం అంతా. అయితే వృషభ రాశి వారికి మాత్రం ఈ ఏడాది చివరిలో ఈ ఏడాది నుంచి ఏళ్ళనాటి శని పూర్తవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ధనుసు రాశి వారికి కూడా అలాగే పూర్తవుతుందని చెప్పుకోవచ్చు. కానీ దాదాపుగా పది నెలల పాటు వీళ్ళకి ఏళ్ళనాటి శని వికారనామ సంవత్సరంలో ఉన్నందువల్ల వీళ్ళకి పూర్తి స్థాయిలో ఏళ్ళనాటి శని యొక్క దోషాలు అనేది వీళ్ళకి కలుగుతాయి. ఇక రెండవది మకర రాశి వారికి ఏళ్ళనాటి శని ఈ సంవత్సరం పది నెలల పాటు ఉండి పూర్తవబోతోంది. కన్యా రాశి వారికి అర్ధాష్టమ శని అనేది ఈ సంవత్సరం అంతా కూడా ఉండి చివరిలో ముగియబోతోంది. ఇక విషయానికి వస్తే ఈ నాలుగు రాశి వారికి శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అటు ధనుసు రాశి వారికి, ఇటు కన్య రాశి వారికి కూడా గురు బలం అంటే గురువు ఏ విధంగానూ యోగించకపోవటం వల్ల వీళ్ళకి కొన్ని చెడు ఫలితాలు అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. మరి ఈ వికారినామ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి జయాలు కలుగుతూ ఎటువంటి నష్టాలు రాకుండా లాభసాటిగా వాళ్ళ జీవితం వెళ్ళాలి అంటే ఒక చిన్న పరిష్కారం ఉంది. అదే ఆంజనేయ స్వామిని పూజించడం. నిజానికి శని ప్రభావం ఉన్నవాళ్ళు వెంకటేశ్వర స్వామిని దర్శించటం, ఆంజనేయ స్వామిని దర్శించటం, శనికి తైలాభిషేకం చేయటం, ఇక అంతేకాకుండా శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠించటం, ఇవన్నీ చేయటం ద్వారా శని ప్రభావం నుంచి మనం తప్పించుకోవచ్చు. అంటే ఉదాహరణకి ఏదో ఒక పెద్ద రోడ్డు ప్రమాదమో ఏదో అవ్వాలనుకోండి, దాని బదులు చిన్న గీతతో పోతుందన్నమాట. అలాగా ఆ ఒక్క దేవ్ దైవానుగ్రహం అనేది మనల్ని అలా కాపాడుతుంది. ముఖ్యంగా ముఖ్యంగా హనుమంతుడికి పదకొండు ప్రదక్షిణాలు ప్రతి మంగళవారం, ప్రతి శనివారం కనుక చేసినట్టయితే ఆ తర్వాత మనం వెంకటేశ్వర స్వామిని, రాముణ్ణి కూడా దర్శించుకున్నట్టయితే శని ప్రభావం అనేది ఈ నాలుగు రాసుల వారికి క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. ఆ దైవ బలం అనేది వీళ్ళని ఎల్లప్పుడూ రక్షగా ఉంచుతుందని చెప్పొచ్చు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.